సేమ్యా ఉప్మా రుచిగా చేయడం ఎలా? ముందుగా సేమ్యా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే కరివేపాకు కడిగి ఉంచుకోవాలి. రెండు పచ్చిమిర్చి రెండు ముక్కలుగా చేసి నిలువుగా కొయ్యాలి. క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చి బఠానీ సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు కడాయి స్టవ్ మీద ఉంచి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోయాలి. మేమైతే మస్టర్డ్ ఆయిల్ వేసాం. నూనె వేడెక్కిన తరువాత ఆవాలు, పచ్చి శనగపప్పు, జీలకర్ర, మినపగుళ్ళు వేసి ఇప్పుడు గరిటెతో తిప్పాలి. ఇప్పుడు వేరుశనగ గుళ్ళు యాడ్ చేయాలి. కొంచెం అల్లం కూడా వేయాలి. కాసేపు వేగనిచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ పీసెస్ వేయాలి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయాలి. బాగా తిప్పి గరిటెతో క్యారెట్, బఠానీ, పచ్చి బఠానీ వేసి తిప్పి మూత పెట్టాలి. బాగా మగ్గిన తర్వాత వాటర్ పోయాలి. మూడు గ్లాసుల సేమియాకు మూడున్నర గ్లాసుల నీళ్లు పోయాలి. మూడు గ్లాసుల సేమియాకు మూడున్నర గ్లాసుల నీళ్లు పోయాలి. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని అవసరమైతే ఇంకొంచెం వేసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాత సేమియా వేస్తూ గరిటెతో ఈ విధంగా తిప్పుతూ ఉండాలి. మూత పెట్టి ఐదు నిమిషాల తరువాత తీసేస్తే రుచికరమైన సేమ్యా ఉప్మా రెడీ.